హలో అండి, welcome back to my channel. ఈరోజు రవ్వ కేసరి చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది, ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. దీనికోసం అయితే ముందుగా ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుతో మూడు కప్పులు నీళ్ళు తీసుకోవాలి. ఇక్కడైతే కప్పు మెజర్మెంట్స్తో తీసుకుంటున్నాను. ఈ నీళ్ళని బాగా మరగనిచ్చుకోవాలి. దీంట్లోకి అయితే కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే ఈ ఫుడ్ కలర్ వేయకుండా కూడా చేయొచ్చు. ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి కొద్దిగా నెయ్యి కానీ లేదంటే నూనె కానీ తీసుకోవాలి. ఇక్కడ నేను నెయ్యి అలాగే నూనె రెండు మిక్స్ చేసి వేసుకుంటున్నాను. ఇందులోకి మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని అంతా బాగా ఫ్రై చేసుకున్నాక డ్రై ఫ్రూట్స్లోకే ఏ కప్పుతో అయితే నీళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. ఇందులోకి ఇంకొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ ఇంకొక టూ టేబుల్ స్పూన్ దాకా వేడి చేసుకొని వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. వేయించుకునేటప్పుడు మీకు ఏమైనా నెయ్యి తక్కువ అనిపిస్తే ఇంకొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. రవ్వ అంతా బాగా ఏగిపోయిన తర్వాత ముందుగా వేడి చేసి పెట్టుకున్న నీళ్ళు రవ్వలేకంతా వేసేసుకోవాలి. నీళ్ళంతా వేసేసుకునేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వను బాగా ఉడికించుకోవాలి. నీళ్ళు వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, లో ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఇక్కడ ఏ కప్పుతో అయితే చక్కెర తీసుకుంటున్నామో అదే కప్పుతో అయితే ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇది స్వీట్ ఎక్కువ తినని వాళ్ళకైతే ఒక కప్పు సరిపోతుంది, ఎక్కువగా తినే వాళ్ళకైతే ఒకటి ఇంకాలు కప్పు లేదా ఒకటిన్నర కప్పు వేసుకుంటే సరిపోతుంది. చక్కెర వేసుకొని ఇంకా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలానే కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఇలాచి ఇందులోకి కొద్దిగా ఇలాచి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మిగిలిన నూనె కానీ నెయ్యి కానీ అంతా ఈ కేసరిలోకి వేసేసి ఇంకొక టూ మినిట్స్ కలుపుకుంటూ బాగా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వేడివేడిగా తిన్నా చల్లగా తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. టెన్ మినిట్స్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ ఆప్షన్ దగ్గరే హైప్ ఆప్షన్ ఉంటుంది, అక్కడ పాయింట్స్ ఇస్తే ఈ వీడియో ఇంకొంతమంది షేర్ అవుతుంది.